శ్రీ పురుషోత్తమ జగన్నాథ స్వామి దేవతలందరికీ చక్రవర్తి. ఈ క్షేత్రం సకల క్షేత్రాలు లేదా ధామాలన్నింటికీ చక్రవర్తి లాంటిది. పుణ్యక్షేత్రాలు, పుణ్యతీర్థాలు అన్నింటిలోనూ సర్వశ్రేష్టమైన పూరీ క్షేత్రం ప్రత్యక్షంగా భూమిపైన వెలసిన వైకుంఠమని కపిల సంహిత శ్లాఘించింది. ఈ లోకంలో పురుషోత్తముడు కొలువున్న పూరిని మించిన పుణ్యభూమి మరొకటి లేదని బ్రహ్మాండ పురాణం కొనియాడింది. పూరిలో నివసించే వారికి మరణానికి ముందే మోక్షం లభిస్తుందని చెబుతుంటారు. దేశంలో సనాతన ధర్మ పరిరక్షణ కోసం చారిత్రకమైన 4 మఠాలను ఆదిశంకరాచార్యులు స్థాపించారు. వీటిలో ఒకటి పూరిలోని గోవర్ధన మఠం. ఇది తూర్పు దిక్కుకు అధిపతి. దీనిని సుమారు 5వ శతాబ్దం చివర లేదా 6వ శతాబ్దంలో స్థాపించినట్లు నమ్ముతారు. ఇది తూర్పు భారతదేశానికి ఆధ్యాత్మిక కేంద్రంగా వ్యవహరిస్తోంది. ఈ పీఠంలో ఆప్తవేదంగా ఋగ్వేదాన్ని తీసుకుంటారు. అందుకే పూరిలో జరిగే జగన్నాథ రథయాత్రకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. విశ్వప్రసిద్ధ పూరి జగన్నాథ రథయాత్ర కోసం ప్రపంచం నలుమూలల నుంచి లక్షలాది మంది భక్తులు తరలివస్తారు. ఏటా ఆషాఢ శుద్ధ విదియ నుంచి దశమి వరకు 12 రోజుల పాటు జరిగే ఈ ఉత్సవం ప్రత్యేక అనుభూతిని కలిగిస్తుంది. సాధారణంగా హిందూ ఆలయాల్లో ఉత్సవమూర్తులను ఊరేగిస్తారు. కానీ దీనికి భిన్నంగా పూరిలో మూల విరాట్టునే గర్భగుడి నుంచి తీసుకొస్తారు. అంతేకాదు, ఏటా కొత్త రథాలను తయారు చేస్తారు. రాజు బంగారు చీపురుతో ఊడ్చి రథయాత్రను ప్రారంభిస్తారు. లక్షలాది మంది భక్తులు రథాన్ని లాగుతారు. జగన్నాథుడు, బలభద్రుడు తమ సోదరి సుభద్రాదేవిలతో కలిసి పెంచిన తల్లి గుండిచా ఆలయానికి ఊరేగింపుగా చేరుకొని అక్కడ వారం రోజుల పాటు విశ్రాంతి తీసుకుంటారు. ఆ తర్వాత తిరిగి ఆలయానికి వస్తారు. ఈ యాత్రను చూడడం ఒక అదృష్టంగా భావిస్తారు. దేశంలోని చార్ధామ్ క్షేత్రాల్లో అంటే బద్రీనాథ్, ద్వారకా, పూరి, రామేశ్వరంలో పూరిని ఒకటిగా భావిస్తారు. ఇక్కడ జరిగే అన్ని ఉత్సవాలలో జగన్నాథ రథయాత్ర చాలా ముఖ్యమైనది. దేవస్థానం 2 నెలల ముందుగానే ఈ యాత్రకు ఏర్పాట్లు చేస్తారు. ఇక 200 అడుగులకు పైగా ఎత్తుండే పూరి ఆలయ గోపురంపై జెండాను ప్రతిరోజు మార్చుతారు. ఈ జెండా గాలికి వ్యతిరేకంగా ఎగరడం ప్రత్యేకత. అలాగే సూర్యుడి గమనంతో సంబంధం లేకుండా ఆలయంపై కూడా నీడ కూడా పడదు. సాధారణంగా సముద్రం నుంచే వీచే గాలి తీరం వైపుకు వీస్తుంది. కానీ ఈ ఆలయంలో మాత్రం దీనికి వ్యతిరేకంగా జరుగుతుంది. అలాగే బంగాళాఖాతం పక్కనే ఉన్న ఆలయం లోపలికి వెళ్లిన తర్వాత సముద్రపు అలల శబ్దం కూడా వినిపించదు. అంతేకాదు, ఆశ్చర్యకరంగా జగన్నాథ ఆలయ ప్రధాన గోపురం మీదుగా ఒక్క పక్షి కూడా ఎగరదు. ఇక పూరి జగన్నాథ ఆలయంలో జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రలతో సహా ఏడాదికి ఒకసారి గుడి నుంచి బయటకి వచ్చి రథయాత్రలో భక్తులకు దర్శనమిస్తారు. మూల విరాట్ విగ్రహాలే రథయాత్రలో పాల్గొనడం వల్ల ఈ యాత్రను చాలా గొప్పగా భావిస్తారు. సాధారణంగా ప్రతి గుడిలో ఊరేగింపు సేవ కోసం ఒకే రథాన్ని ఉపయోగిస్తారు. కానీ జగన్నాథుని రథయాత్ర కోసం ప్రతి సంవత్సరం కొత్త రథాలను తయారు చేస్తారు. పూరి రాజు వైశాఖ బహుళ విదియ నాడు రథ నిర్మాణానికి కావాల్సిన ఏర్పాట్లు చేయమని ఆదేశిస్తాడట. ఆయన ఆదేశం మేరకు ఆలయ ప్రధాన పూజారి రథం చేయడానికి అవసరమైన చెట్లను 1072 ముక్కలుగా నరికి పూరికి తీసుకువస్తారట. ఆ 1072 ముక్కలను రథం చేయడానికి అనువుగా 2188 ముక్కలుగా చేస్తారు.
వాటిలో 832 ముక్కలను జగన్నాథుని రథం తయారీకి, 763 ముక్కలను బలరాముడి రథం చేయడానికి, 593 ముక్కలను సుభద్రాదేవి రథానికి ఉపయోగిస్తారట. ఇక 9 మంది ముఖ్య శిల్పులు, వారి సహాయకులు మరో 125 మంది కలిసి అక్షయ తృతీయ నాడు రథ నిర్మాణం మొదలు పెడతారు. ఆషాఢ శుద్ధ పాడ్యమి నాటికి రథాలు తయారవుతాయి. యాత్రకు సిద్ధంగా ఉంచుతారు. జగన్నాథుడి రథాన్ని నందిఘోష అని, బలభద్రుడి రథాన్ని తాళధ్వజమని, సుభద్రాదేవి రథాన్ని దర్పదలనని పిలుస్తారు. ప్రతి రథానికి 250 అడుగుల పొడవు, 8 అంగుళాల మందం ఉండే తాళ్లను కడతారు. ఆలయ తూర్పు భాగంలో ఉండే సింహద్వారానికి ఎదురుగా ఉత్తరముఖంగా ఈ 3 రథాలను నిలబెడతారు. రథయాత్ర మొదటి రోజున పూజారులు మేళతాళాలతో గుడిలోకి వెళతారు. ఉదయకాల పూజాధికాలు చేస్తారు. మంచి సమయం రాగానే మణిమ అంటే jagannath అని పెద్దగా అరుస్తూ విగ్రహాలను కదిలిస్తారు. ఆలయ ప్రాంగణంలోని ఆనంద బజారు అరుణ స్తంభం మీదుగా వాటిని ఊరేగిస్తూ బయటకు తీసుకువస్తారు. ముందుగా దాదాపు 5.5 అడుగుల ఎత్తు ఉండే బలరాముడి విగ్రహాన్ని తీసుకువస్తారు. బలరాముడి విగ్రహాన్ని ఆయన రథమైన తాళధ్వజంపై ఉంచుతారు. ఆ తరువాత స్వామి విగ్రహానికి అలంకరించిన తలపాగా, ఇతర అలంకరణను తీసి భక్తులకు పంచిపెడతారు. అవి అందుకోవడానికి భక్తులు పోటీ పడతారు. తరువాత ఇదే పద్ధతిలో సుభద్రాదేవి విగ్రహాన్ని కూడా బయటకు తీసుకువచ్చి దర్పదలన్ అనే రథం మీద ఉంచుతారు. చివరగా భక్తులంతా ఎదురు చూస్తుండగా దాదాపు 5 అడుగుల 7 అంగుళాల ఎత్తుండే జగన్నాథుడి విగ్రహాన్ని భక్తుల జయ జయధ్వానాల మధ్య ఆలయ ప్రాంగణంలో నుంచి బయటకు తీసుకువచ్చి నందిఘోష రథం మీద ఉంచుతారు. ఇలా 3 విగ్రహాలను రథాలపై కూర్చుండబెట్టే వేడుకను పహాండి అంటారు. ఇంద్రద్యుమ్న మహారాజు కన్నా ముందే ఆ జగన్నాథుని నీలమాధవుడి రూపంలో పూజించిన విశ్వావసు వారసులు ఆలయ సాంప్రదాయాల ప్రకారం ఊరేగింపు కోసం మూల విరాట్టులను గర్భగుడి నుంచి బయటకు తీసుకువచ్చి రథాల మీదే ఉంచే అధికారం వీరికి మాత్రమే ఉంటుంది. ఇప్పటికీ ఇదే సాంప్రదాయం కొనసాగుతోంది. విగ్రహాలను తీసుకువెళ్లే సమయంలో కుల మత భేదాలు లేకుండా అందరూ జగన్నాథుడి విగ్రహాన్ని తాకవచ్చు. సుభద్ర, jagannath, బలభద్రులు రథంపై యాత్రకు సిద్ధంగా ఉండగా పూరి సంస్థానాధీశులు జగన్నాథుడికి నమస్కరించి రథం మీదకు ఎక్కి స్వామి ముందు బంగారు చీపురుతో శుభ్రం చేస్తారు. ఈ వేడుకను చరాపహార అంటారు. ఇక పూరి సంస్థానాధీశులు ఊరేగింపుకు సిద్ధంగా ఉన్న స్వామిపై గంధం నీళ్లు చల్లుతారు. తరువాత కిందకు దిగి రథం చుట్టూ 3 ప్రదక్షిణలు చేస్తారు. అలాగే బలరాముడిని, సుభద్రాదేవిని కూడా పూజించి వారి రథాల చుట్టూ కూడా ప్రదక్షిణ చేసి రథాలకు తాత్కాలికంగా అమర్చిన తాటి మెట్లను తొలగిస్తారు. ఇక జగన్నాథుడు రథయాత్రకు సిద్ధమవుతాడు. జగన్నాథుని రథం మీద ఉండే ప్రధాన పూజారి ఆదేశాల మేరకు కస్తూరి కల్లాపి చల్లి హారతిచ్చి జై జగన్నాథ అని బిగ్గరగా అరుస్తూ తాళ్లను పట్టుకుని రథాన్ని లాగడం మొదలు పెడతారు. లక్షలాది మంది భక్తుల మధ్య జగన్నాథుని రథం చాలా నెమ్మదిగా కదులుతుంది.
దీనినే ఘోషయాత్ర అంటారు. ఈ క్రమంలో రథచక్రాల కింద ఎవరైనా పడినా, దారిలో ఏ దుకాణమో అడ్డు వచ్చినా రథం వెనక్కి వెళ్లే అవకాశం లేదు. అడ్డు వచ్చిన వాటిని కూలగొట్టైనా సరే రథం ముందుకే వెళ్తుంది కానీ ఆగదట. jagannath ఉడి ఆలయం నుంచి కేవలం 3 మైళ్ళ దూరంలో ఉండే గుండీచా గుడికి చేరుకోవడానికి దాదాపు 12 గంటల సమయం పడుతుంది. గుండీచా ఆలయానికి చేరుకున్నాక ఆ రాత్రి బయటే రథాల్లోనే దేవుళ్లకు విశ్రాంతినిస్తారు. మర్నాడు ఉదయం మేళతాళాలతో గుడిలోకి తీసుకువెళతారు. వారం రోజుల పాటు గుండీచాదేవి ఆతిథ్యం స్వీకరించిన తర్వాత దశమి నాడు తిరుగు ప్రయాణం మొదలవుతుంది. దీనిని బహుదాయాత్ర అని అంటారు. ఆ రోజు మధ్యాహ్నానికి 3 రథాలు jagannath ఆలయానికి చేరుకుని గుడి బయటే ఉండిపోతాయి. ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు స్వామివార్లను బంగారు ఆభరణాలతో అలంకరిస్తారు. ఈ వేడుకను చూసేందుకు భక్తులు బారులు తీరుతారు. ద్వాదశి నాడు విగ్రహాలను మళ్లీ గర్భగుడిలోని రత్న సింహాసనంపై అలంకరించడంతో యాత్ర పూర్తవుతుంది. యాత్ర పేరుతో 10 రోజులుగా స్వామి లేని ఆలయం ఆనాటి నుంచి తిరిగి కొత్త శోభతో నిండిపోతుంది. ఇక భక్తుల భారీ భాగస్వామ్యం నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర బలగాలు అప్రమత్తమయ్యాయి. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా 5 అంచెల భద్రతా వ్యవస్థను ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా 200 ప్లాటూన్ల పోలీస్ బలగాలతో పాటు BSF, CRPF వంటి కేంద్ర బలగాలకు చెందిన 8 కంపెనీలను మోహరించారు. ఈ ఏడాది యాత్ర కోసం పూరి నగరం చుట్టూ సుమారు 10,000 మంది odisha పోలీసులు, కేంద్ర సాయుధ బలగాలు, హోంగార్డులు విధుల్లో ఉన్నారు. అలాగే ట్రాఫిక్ నియంత్రణ, భద్రతా పర్యవేక్షణ కోసం ఆధునిక సాంకేతికతను వినియోగిస్తున్నారు. ఈసారి భద్రతలో భాగంగా ఆధునిక సాంకేతికతను కూడా వినియోగిస్తున్నారు. ఉత్తర స్క్వేర్ నుంచి పూరి పట్టణం వరకు, అలాగే పూరి నుంచి కోణార్క్ మార్గంలో దాదాపు 275 AI ఆధారిత CCTV కెమెరాలను ఏర్పాటు చేశారు. వీటి ద్వారా ట్రాఫిక్, భక్తుల కదలికలను నిరంతరం పర్యవేక్షించేందుకు తొలిసారిగా ఒక ఇంటిగ్రేటెడ్ కమాండ్ అండ్ కంట్రోల్ కేంద్రాన్ని కూడా నెలకొల్పారు.